ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది నాలుగుల సందు లేదు మెడపూడదు దానికే సరిగా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే వశం అయితే లేదు పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యుడు అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తాన్ని పల్సగా చేస్తుంది సరే ఎక్కోస్పెన్ ఆస్పెన్ ఇవ్వండి ఒకటేనా సరే మూడు ఒకటే గాని ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కోస్పెన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పెన్ తప్ప వాడటం తప్పని నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ లో ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పనిచేయాలంటే ఏమయ్యాలి డిస్ప్రిన్ ఏం చేస్తుంది రక్తాన్ని పల్చడే రక్తాన్ని పల్చడానికి చేస్తే లాభం అయింది ఫ్రీగా ఫ్రీ సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ సార్ బిట రేట్ సార్ ఎస్ఓ ఆర్బిఐ స్ఓ ఆర్బిఐ టై ఆర్ ఎటి సార్ బిట్ట రేట్ సార్ బిట్ట రేట్ దేనికేజెం అండి కీ పార్ట్ ఆఫ్ ద ట నాలుగు కింద పెట్టండి

స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా